Shocking news. Media owners, CEOs, bureau chiefs, అసలు నేను నిన్న స్టీల్ ప్లాంట్ ఆపకుండా గొంతుకు పోయినంతగా వాదించి 10 సార్లు వాదించాను. ఫిబ్రవరి 21ని ఫైల్ చేశాను. ఏప్రిల్ 24ని, 25ని ఆర్డర్స్ తీసుకొచ్చాను. ఒక్క ఇంచు స్థలం అమ్మకుండా ఎవరమ్మారు, ఎంతకమ్మారు, ఎందుకు అమ్మారు, ఎవరు కొంటున్నారు అని రుజువులతో. నేను తప్ప ఎవరైనా వాదించారా? జేడి లక్ష్మీనారాయణ 3 నెలల్లో కనీసం ఒక్కరోజైనా కోర్టుకు వచ్చాడా? ఆయనలాగే అనేక మంది ఫైల్ చేశారు. కనీసం ఆయన మ్యాటర్ లిస్టేనా అయిందా? నాది అయిన తర్వాత అలాంటి ఎన్నో లిస్టులు అయ్యాయి. అలాంటిది మీరు ఆయనకి క్రెడిట్ ఇవ్వడానికో ఇంకోరు క్రెడిట్ ఇవ్వడానికో చేస్తే దేవుడు మిమ్మల్ని శపించడా? సత్యాన్ని దాచి అసత్యాన్ని ప్రచురిస్తే మీకెలాగుంటుంది కోపం? ఇంత కష్టపడి గవర్నమెంట్ని స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటూ ఆర్డర్ తెచ్చింది ఏకైక వ్యక్తిని. 2 నెలలు కష్టపడ్డాను, 10 రోజులు ఆర్గ్యుమెంట్ చేశాను, 30-40 రోజులు ప్రిపేర్ చేశాను, కోర్టు చుట్టూ రాత్రి పగలు తిరిగాను. ఇంత చేస్తే నాకు క్రెడిట్ ఇవ్వడానికి మీకు దేవుడే అన్నాడు, whom the credit is due, the credit is due అని. ఇంకా ఎవరికో క్రెడిట్ ఇస్తే మీ కుటుంబాలు సర్వనాశనం అవ్వకపోతే నా పేరు K.A. Paul కాదు, మిమ్మల్ని కూడా విడిచిపెట్టను.